జనసేనకు ఆ రెండు సీట్లు చాలా కీలకం. ఒకటి తెనాలి, రెండు పిఠాపురం. తెనాలి నుంచి నాదెండ్ల మనోహర్, పిఠాపురం నుంచి Pawan కళ్యాణ్ గారు. ఇప్పుడున్న పరిస్థితుల వరకు. మరి రేపు పరిస్థితులు మారతాయో లేదో తెలియదు. కానీ తెనాలి ఆల్రెడీ అక్కడ ఎటువంటి యాజిటేషన్స్ జరగట్లేదు, ఎటువంటి నిరసనలు లేవు. మొదట్లో జరిగినాయి, తర్వాత సర్దుకుపోయారు, అడ్జస్ట్ అయిపోయారు. ఆలపాటి రాజీ కూడా ఇప్పుడు సైలెంట్గానే ఉన్నారు. అంటే నాదెండ్ల మనోహర్ ఖచ్చితంగా బరిలో దిగుతారు. కానీ అక్కడ శివకుమార్కి ధీటుగా నాదెండ్ల మనోహర్ ఆ పోటీ ఇవ్వగలుగుతారా? శివకుమార్ని ఓడించే సత్తా నాదెండ్ల మనోహర్ దగ్గర ఉందా లేదా అనేది ఇక్కడ చాలా కీలకం. అలాగే పిఠాపురంలో కూడా Pawan కళ్యాణ్ గారికి కూడా అతిపెద్ద పరీక్ష పిఠాపురం నుంచి బరిలో దిగితే. ఎందుకంటే అక్కడ వర్మ చాలా గట్టి క్యాండిడేట్, వంగా గీత కూడా అధికార పక్షంలో ఉన్నారు, చాలా ఆమె కూడా స్ట్రాంగ్, ఆమె కూడా మంచి బలం ఉంది, సత్తా ఉంది, పైగా కాపు సామాజిక వర్గం. ఇటువంటి నేపథ్యంలో వీళ్ళిద్దరూ పార్టీలో నెంబర్ 1 నెంబర్ 2 అయిన నేపథ్యంలో వీళ్ళిద్దరి గెలుపు కూడా చాలా కీలకం. కనీసం ఇద్దరిలో ఒకళ్ళైనా గెలవాలి, అసలు గట్టిగా మాట్లాడితే ఇద్దరూ గెలవాలి. ఎందుకంటే జనసేనకి ప్రెస్టీజ్ ఇష్యూ, జనసేనకి లైఫ్ అండ్ డెత్ ఇష్యూ. ఎంతమంది గెలిచినా ఆ పార్టీలో 21 మందిలో ఎంతమంది గెలిచినా వీళ్ళిద్దరూ గెలవకపోతే ఆ లోటు లోటుగానే ఉంటుంది. ఇప్పుడు పిఠాపురం తెనాలి మీదే అందరి దృష్టి పడింది. మరి వీళ్ళిద్దరి విజయావకాశాలు ఎలా ఉంటాయి చూద్దాం.